నివసించునట్లు.
నా యొద్ద నివసించినట్లు. అందరూ బైబిల్ తీసారా? చదువుతున్నారా? చూసారా? ఎవరి దగ్గర? దేవుని దగ్గర, మనుషుల దగ్గర కాదు. ఏమండి, యెరొబాము భార్య అయ్యగారిని మోసం చేయాలనుకుంది. అయ్యగారిని, అహియాని. ఏం చేయాలి? అహియా గుడ్డోడు కదా, 10 అప్పాలు ఒక బుడ్డి తేనె తీసుకొచ్చి, నా బిడ్డ రోగి ఉన్నాడు, ఎలాగున్నాడు అని చెప్పనని, బ్రతుకుతాడో చనిపోతాడో అని చెప్పనని ఆమె దేవుని దగ్గరికి రావటం ప్రారంభించినప్పుడు అహియా చెప్తాడు దేవుడు, అహియా, యెరొబాము భార్య వస్తుంది. ఎట్లా వస్తుంది? మారు వేషం వేసుకుని వస్తుంది సిలోహోనికి, అంటే దేవుని మందిరానికి. ఆ గుమ్మంలో అడుగు పెట్టంగానే యెరొబాము భార్య లోపలికి రమ్ము, యెహోవా ఇలాగ సెలవిస్తున్నాడని చెప్పడానికి ప్రియులరా దేవుడు అహియాకి బోధించాడు. దేవునికి స్తోత్రం. అలాగే దేవుని దగ్గరికి వచ్చేటువంటి వారు ఎలా ఉండాలి అని చెప్పని ఇక్కడ బైబిల్ వాక్యంలో మనతో చెప్తుంది. ఏమని చెప్తుందంటే, దేవుని యొద్ద నివసించినట్లు దేశములో నమ్మకమైన వారిని నేను కనిపెట్టుచున్నాను. హల్లెలూయా. 6,23,550 మంది మరి ఐగుప్తు నుంచి బయలుదేరినప్పుడు కానాన్ దేశానికి ఎంతమంది చేరారు? ఇద్దరే చేరారు. ఎంతమంది అండి? ఇద్దరే. కాలేబు, యెహోషువ నిండు మనసుతో ఆరాధించారు. దేవునికి స్తోత్రం. ప్రియులారా, మనం ఆరాధన దేవుడికి తెలుసు. చూసారా? ఎబెనెజరే, ఎబెనెజరే, ఇంతవరకు ఆదుకున్నావు. అమ్మాయి, నీ కూతురు ఐస్ చూడప్పుడు పరిగెడుతుంది, అటు చూడు. ఎబెనెజరే, ఎబెనెజరే, ఇంతవరకు ఆదుకున్నావు అయ్యా, ఇంతవరకు ఆదుకున్నావు. పూర్ణ మనసుతో ఆరాధింతు నిన్ను, పూర్ణ బలముతో ప్రేమించెదన్. ఆరాధన, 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 ఆరాధన. ప్రియులరా, ఇక్కడ ఆరాధన ప్రారంభించినప్పుడు కానుక ఎంత వచ్చిందంటే 10 రూపాయలు వచ్చింది. అల్లరి చేయమాకు, అల్లరి చేయమాకు. ఎంత వచ్చిందండి? 10 రూపాయలు వచ్చింది. నేను ప్రార్థన చేస్తున్నా, ప్రభువా, 10 రూపాయలు కానుక వచ్చింది, నన్ను ఏం చేయమంటావు? అయ్యో, ఈ 10 రూపాయలు నాకేం చేస్తుంది? నేను బయట కూలికి వెళ్తే, నా భార్య వెళ్తే, నేను వెళ్తే కూలి డబ్బులు వస్తాయి, మరి పోషింపబడతామని చెప్పని అనుకోలా. వింటున్నారా? అందరికి లోపలికి వస్తున్నారా? వింటున్నారా అని అనుకోలా. ఇప్పుడు వంట చేస్తున్నాం చూడండి, ఆ మూల వేసాం చుట్టిల్లాగా. ప్రియులారా, దేవుని యొక్క వాక్యం మనతో ఇలాగూ చదివిస్తుంది. ఏమని చెప్తుందంటే, నా యొద్ద నివసించినట్లు దేశములో నమ్మకస్తులైన వారిని నేను కనిపెట్టుచున్నాను. చదవాలి. నిర్దోష మార్గములో నడుచువారు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు మా అయ్యగారు మరి చందా ఎంత వస్తుంది, మరి మేము ఎట్లాగూ ఏంటనేటువంటి ఆలోచన ఉండకూడదు. అందుకే దేవుని మాట చెప్తుంది. ఏం చెప్తుందంటే, 3 రోజులు భోజనం లేకపోయినా, 3 రోజులు మంచినీళ్ళు లేకపోయినా, 3 రోజులు అన్నం తినకపోయినా, పాస్టర్ గారు చెప్పారు, కల్లు రాజు గారు, యేసురత్నం, నువ్వు 3 రోజులు భోజనం చేయకపోయినా ఆ సాప్ మీద ఉండు, దేవుడు నిన్ను పోషిస్తాడు, నీకేం కొరత చేయడు, దేవుడు నిన్ను పొట్ట కొట్టడు, హల్లెలూయా అని చెప్పనని అయ్యగారు చెప్పారు. చాలా మంది కూడా సేవకు వచ్చి సేవ జరగక ఇంటికి వెళ్ళి పనులు చేసుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు ప్రియులరా. కానీ ఇప్పటి వరకు కూడా ఆ ప్రభు మహాకృపను బట్టి ఏది తక్కువ కాకోకుండా ఆయన నన్ను నా పిల్లలను పోషించి నడిపించాడు. దేవునికి స్తోత్రం. నేను కల్లూరులో ప్రార్థన చేస్తాను, పిల్లలిద్దరు హాస్టల్లో నుంచి వచ్చారు. మరి ఆ రేత్రి ప్రభు చెప్పాడు, నీ పిల్లలు వాటి కంటే శ్రేష్ఠులే కదా, నీవున్నంత వరకు ఆశ్చర్యకరుడా, ఆలోచన కర్తవు, నిత్యుడగు తండ్రివి, షాలేము రాజువు. ప్రియులరా, ఈ పాట వచ్చిన తర్వాత నీ తెర కట్టుకుని ప్రార్థనలో ఉంటే చందకాడ మరి అబ్బాయి అమ్మాయి వచ్చిన తర్వాత మరి ఆ తెల్లారుజామున స్తుతి ప్రార్థన అయిన తర్వాత మాకు ఇట్లా తెర ఉంటుంది. ఆ తెరలోకి ఒక హస్తం వచ్చింది, కల్లో, మామూలుగా కాదు, కల్లో ఒక హస్తం వచ్చి ఇట్లా డబ్బులు ఇస్తుంది అనమాట.
నేను లేచి ఆలోచన చేస్తున్నా, అరే ఒక హస్తం వచ్చింది, మరి గుప్పిళ్ళు విప్పుతుంది అని చెప్పని అనేటువంటి విషయం చూసిన తర్వాత వేరొక పాస్టర్ గారు వచ్చి, అయ్యా ఇదిగో కానుక అని చెప్పనని ఇట్లా తెరలోకి ఇచ్చారన్నమాట. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. ప్రియులరా, దేవుని యొద్దకు మనం వచ్చినప్పుడు ఆయన చూసేది ఏంటంటే, నీ హృదయాన్ని చూస్తున్నాడు, నీ నమ్మకాన్ని చూస్తున్నాడు, నీ విశ్వాసం చూస్తున్నాడు. ప్రభు వలన మనకు కృప దొరికింది అని చెప్పని ఆయన కొరకు కనిపెట్టుకునేటట్టు ఎంతమంది అయితే ఉంటారో వారిని చూసి దేవుడు ఆనందిస్తాడు. నేను చర్చికి వెళ్తే నాకేమొస్తుంది అని చెప్పినటువంటి వారికి ఆనందించడు, ఆనందించడు. చూడండి, ఇక్కడ సేవకుణ్ణి ఒక అన్న ఒక అక్క చెప్తుంది. సంఖ్యాకాండం 12వ అధ్యాయం మొదటి కాంచి త్వర త్వరగా. ఓకేనా? ఒంటి గంట చదవాలి. 12వ అధ్యాయం మొదటి వచ్చిన త్వర త్వర.
మోషే కూషు దేశపు స్త్రీని పెండ్లి చేసుకొని ఉండెను గనుక అతడు పెండ్లి చేసుకొనిన
మోషే కూషు దేశపు స్త్రీని వివాహం చేసుకొని ఉండెను గనుక అతడు పెండ్లి చేసుకొనిన ఆ స్త్రీని బట్టి మిర్యాము అహరోను
ఆ స్త్రీని బట్టి మిర్యాము అహరోనులు అతనికి విరోధముగా మాటలాడిరి.
ఏం చేస్తున్నారు? తమ్ముడు పెళ్లి చేస్తే అక్కకెందుకు అన్నకెందుకండి? పెళ్లి చేసుకోవద్దా? తమ్ముడు పెళ్లి చేసుకోవద్దా? ఏమంటున్నారు చూడండి.
వారు మోషే చేత మాత్రమే
వారు మోషే చేతనే దేవుడు పలికించనా, మా చేతను పలికించలేదా అని చెప్పుకొనగా యెహోవా ఆ మాట వినెను.
ఆయన అని చెప్పుకొనగా యెహోవా ఆ మాట వినెను.
రాత్రి దేవుడు మాట్లాడుతున్నాడు మాట విన్నాం, వాక్యాన్ని చదువుకున్నాం. ఎవరున్నారా మాట? దేవుడున్నాడు. ఆ మాట ఎవరున్నారయ్యా? దేవుడు అన్నాడు. ఈయనేమంటున్నాడు? చదవాలి. ఈయనేమంటున్నాడు?
మోషే భూమి మీదనున్న వారందరిలో మిక్కిలి సాత్వికుడు.
మోషే
యెహోవా మీరు ముగ్గురు ప్రత్యక్షపు గుడారమునకు
యెహోవా మీరు ముగ్గురు ప్రత్యక్షపు గుడారముగా మందిరానికి రండి అని పరలోకంలో ఉన్న దేవుడు ఆర్డర్ ఇచ్చాడు.
ఆజ్ఞ ఇచ్చెను. ఆ ముగ్గురు రాగా యెహోవా మేఘస్తంభములో దిగి
ముగ్గురు రాగా యెహోవా మేఘస్తంభములో ఉండి ప్రత్యక్షపు గుడారం యొక్క పాడనా స్తోత్ర అదేంటి పడింది చూడు.
ప్రత్యక్షపు గుడారపు ద్వారమునొద్ద నిలిచి
స్తోత్ర గీతం.